హలో వ్యూవర్స్, అందరు ఎలా ఉన్నారు? Welcome to వా రుచులు. ఇవాల్టి వీడియోలో మనం మడత కాజాలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చూసారా క్రిస్పీగా మరియు జ్యూసీగా ఎలా ఉన్నాయో? అచ్చం మనం బయట కొనే మడత కాజాలు లాగానే వస్తాయి. ఈ వీడియో చూసి మీరు ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయండి. ముందుగా ఒక పెద్ద గిన్నెను తీసుకుని అందులో ఒక కప్పు మైదా పిండిని తీసుకోవాలి. ఒక కప్పు మైదా పిండికి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ని తీసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా పిండికి ఆయిల్ని బాగా పట్టించాలి. అలాగే కొంచెం సాల్ట్ని తీసుకోవాలి. మళ్ళీ పిండిని బాగా కలుపుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా మనం ప్రెస్ చేస్తే అలాగే ముద్దలా ఉండేలాగా పిండి అయితే మనకి పర్ఫెక్ట్గా పిండి కుదిరినట్టు. తర్వాత అందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా చపాతీ పిండిలాగా ముద్దగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. తర్వాత మూత పెట్టి పక్కకు ఉంచుకోవాలి. స్టవ్ పై ఒక గిన్నెను తీసుకొని అందులో ఒక కప్పు చక్కెరను యూజ్ చేయాలి. ఒక కప్ ఆఫ్ మైదా పిండికి ఒక కప్పు చక్కెరను వాడాలి. చక్కెరలోకి చక్కెర మునిగేంత వాటర్ తీసుకోవాలి. తర్వాత ఒక గరిటెతో చక్కెర కరిగేంత వరకు కలుపుతూనే ఉండాలి. అందులో కొద్దిగా యాలకుల పొడి లేదా యాలకులను దంచి వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ నిమ్మరసం కూడా వేసుకోవాలి. నిమ్మరసం వేసుకోవడం వల్ల చక్కెర పాకం గట్టి పడకుండా ఇదే కన్సిస్టెన్సీలో ఉంటుంది. మరీ తీగ పాకంలా కాకుండా పల్చగా కాకుండా గులాబ్ జామ్ పాకంలా వస్తే సరిపోతుంది. తర్వాత ఒక కప్పు మైదాపిండిని అలాగే ఒక కప్పు ఆయిల్ని తీసుకోవాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిని తీసుకొని బాగా మళ్ళీ ఒకసారి కలుపుకొని ఒక ముద్ద చేసి తీసుకోవాలి. మనం చపాతీ చేసుకునే ఫ్లోర్పై కొంచెం పిండి చల్లుకొని చపాతీని ఎలా చేస్తామో అలా చేసుకోవాలి. ఒక చపాతీ ప్రిపేర్ అయిన తర్వాత తీసి పక్కకు పెట్టుకొని ఇంకో ముద్దను తీసుకొని మళ్ళీ ఇంకో చపాతీని తయారు చేసుకోవాలి.
ఇలా ఒక్కొక్కటిగా తయారు చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. నేను మడత కాజా పెద్దగా కావాలనుకుంటున్నాను కాబట్టి నాలుగు చపాతీలను చేసుకొని పక్కకు తీసుకున్నాను. ఒకవేళ మీరు కాజాలు పెద్దగా కావాలనుకున్నట్లయితే నాలుగు లేయర్స్ యూజ్ చేయండి, లేదా చిన్నగా కావాలనుకుంటే two to three layers use చేస్తే చిన్నగా వస్తాయి. ముందుగా మనం చేసి పెట్టుకున్న చపాతీని తీసుకొని ఫ్లోర్పై వేసి సైడ్స్ స్ట్రైట్గా కట్ చేసి తీసుకోవాలి. కట్ చేసిన ఆ సైడ్స్ని కూడా పక్కకు తీసుకోవాలి. తర్వాత దానిపై కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ఒక టీ జల్లితో మైదాను చల్లుకోవాలి. మళ్ళీ దానిపై ఇంకో చపాతీ వేసుకోవాలి. దానిపై మళ్ళీ ఆయిల్ తీసుకొని మైదాను చల్లుకోవాలి. ఇలా ఫోర్ లేయర్స్ కంప్లీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని దానిపై కొద్దిగా మైదా చల్లుకొని మనం ఇంతకుముందు సైడ్కి తీసి పెట్టుకున్న ఆ పీసెస్ని ఒక్కోటిగా పై పైన పెట్టుకోవాలి. ఇవి కూడా లేయర్స్లా రావడానికి ఉపయోగపడతాయి. కాజాలు చాలా లేయర్ లేయర్గా వస్తాయి. మళ్ళీ ఆయిల్ని స్ప్రెడ్ చేసుకొని పిండిని చల్లుకోవాలి. కాజాలు చేయడం అనేది ఈజీ ప్రాసెస్, కానీ టైం టేకింగ్ ప్రాసెస్ అంతే. ట్రై చేయండి ఫ్రెండ్స్ ఖచ్చితంగా మీ ఇంట్లో. వీడియోలో చూపిస్తున్న విధంగా కొసలను కొంచెం పల్చగా తాల్చుకోవాలి. తర్వాత స్లోగా రోల్ చేసుకోవాలి. సింగిల్ రోల్ చేసుకున్న తర్వాత పిండి చల్లుకొని మళ్ళీ ఇంకో రోల్ చేసుకోవాలి. మళ్ళీ పిండి చల్లుకోవాలి.
ఇలా పిండి చల్లు.
చల్లుకోవడం వల్ల ఆయిల్లో వేయగానే లేయర్స్ అనేవి దేనికి దానికి సపరేట్గా కనిపిస్తాయి, చాలా లేయర్డ్గా కనిపిస్తాయి కాజాలు. లాస్ట్లో ఒక కప్పు వాటర్ తీసుకొని ఆ చివర్లను తడి చేసుకోవాలి, ఎందుకంటే లాస్ట్కి బాగా అతుక్కోవాలి కాబట్టి. కొసలను చాలా బాగా అంటించాలి, ఒత్తాలి గట్టిగా, ఎందుకంటే ఆయిల్లో వేసినప్పుడు విడిపోకుండా మంచి షేప్లో కాజాలు వస్తాయి.
మళ్ళీ.
పిండి చల్లుకొని అటు ఇటు రోల్ చేసి లైట్గా ప్రెస్ చేసి షాక్తో వన్ ఇంచ్ వన్ ఇంచ్ గ్యాప్తో కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక్కోటి సపరేట్ చేసుకోవాలి, ఎందుకంటే అతుక్కోకుండా ఉండడం కోసం. సపరేట్ చేసుకున్న తర్వాత ఒక ఫింగర్తో లైట్గా ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన వాటిని పక్కకు తీసుకొని ఒక్కోటిగా తీసుకొని మనం చపాతీ చేసుకునే కర్రతో లైట్గా ప్రెస్ చేసి పక్కకు తీసుకోవాలి. ఇలా చపాతీ కర్రతో లైట్గా ప్రెస్ చేయడం వల్ల కాజాలు పొడవుగా వస్తాయి. అలా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకోవాలి. కాజాలు మరీ హై ఫ్లేమ్లో కాకుండా మరీ లో ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో కాల్చుకోవడం వల్ల మాడిపోతాయి, లో ఫ్లేమ్లో కాల్చుకోవడం వల్ల ఆయిల్ పడతాయి. సో మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. పిండి లోపల కూడా బాగా ఉడుకుతుంది. చూసారా, ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు మనం చేసుకున్న కాజాలను ఒక్కొక్కటిగా అందులో వేసుకోవాలి. ఆయిల్లో డిప్ అయిన కాజాలు అందులో వేసుకున్న తర్వాత గరిటెతో అటు ఇటు కలుపుకోవాలి. ఒక్కో కాజాను గరిటెతో ఇలా ట్యాప్ చేయడం వలన బాగా ఉబ్బి లేయర్స్ అనేవి బాగా విడిపోతాయి. లేయర్స్ చాలా బాగా కనిపిస్తాయి. మనం పిండి చల్లుకోవడం వల్ల లేయర్స్ అనేవి సపరేట్ అవ్వడం జరుగుతుంది. చూసారా, వీడియోలో చూపిస్తున్న విధంగా బ్రౌన్ కలర్లో కాజా కలర్ వచ్చిన తర్వాత గరిటెతో ఆ కాజాలను తీసుకొని వేడివేడిగా ఉన్నప్పుడే చక్కెర పాకంలో వేసుకోవాలి. అలా ఆయిల్లో నుంచి తీసిన వెంటనే వేయడం వలన కాజాలు చక్కెర పాకాన్ని బాగా పీల్చుకుంటాయి. ఇలా కాజాలను థర్టీ సెకండ్స్ చక్కెర పాకంలో ఉంచిన తర్వాత తీసి పక్కకు పెట్టుకోవాలి. సేమ్ ప్రాసెస్లో మిగతా కాజాలను కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. సేమ్ ఇంతకుముందు లాగానే వేడివేడిగా తీసుకొని వెంటనే చక్కెర పాకంలో వేసి థర్టీ సెకండ్స్ ఉంచిన తర్వాత కాజాలను పక్కకు తీసుకోవాలి. చూసారా, మడత మడతగా ఎంత బాగా వచ్చాయో కాజాలు. మడత కాజా రెసిపీని మీరు ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి నాకు. చూసారా, మడత కాజాలు జ్యూసీగా క్రిస్పీగా ఎంత బాగున్నాయో. అలాగే ఈ రెసిపీ అండ్ వీడియో మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe my channel and click the bell icon.